హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త SBI అకౌంట్ ఉన్నవారందరికీ రేపటి నుంచి అమలు ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇక మీరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చెందినటువంటి క్రెడిట్ కార్డు కనుక వినియోగిస్తున్నారా అయితే మీకు ఒక బిగ్ అలర్ట్ అయితే వచ్చిందనమాట. సో ఏమని చెప్తున్నారు ఏంటంటే ఎస్బీఐ కార్డు ఛార్జీలు మరోసారి సవరించడం జరిగిందనమాట. సో వివిధ రకాల సేవలపైన ఫ్రీగా పెంచుతున్నట్లు ఇటీవల ప్రకటించింది కదా. అయితే ఇప్పుడు సవరించినటువంటి కొత్త ఛార్జీలు అన్నమాట. సో నవంబర్ ఒకటి అంటే వచ్చే నెల ఒకటి తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచే ఇవన్నీ కూడా అమల్లోకి తీసుకొస్తున్నట్లు కూడా వెల్లడించడం జరిగింది. దీంతో ఎస్బీఐ కార్డు యూజర్లు అప్రమత్తంగా ఉండాలి. లేదంటే వెయ్యి రూపాయలు దాటినట్లయితే భారీగా ఛార్జీలు చెల్లించుకోవాల్సి అయితే వస్తుందన్నమాట. సో ఏంటి అని చూద్దాం. ఇంకా ఎందుకు సంబంధించి ఎడ్యుకేషన్ పేమెంట్లు కావచ్చు, అదేవిధంగా డిజిటల్ వాలెట్ లోడింగ్ కావచ్చు, కార్డుల మార్పిడి వంటి ట్రాన్సాక్షన్లకు ఈ కొత్త తరహా ఛార్జీలు ప్రభావితం అనేది చేయనున్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఏంటనేది తెలుసుకున్నట్లయితే థర్డ్ పార్టీ యాప్స్లో విద్యా చెల్లింపులు అంటే క్రెడిట్ కావచ్చు, మొబిక్విక్ కావచ్చు, చెక్ వంటి థర్డ్ పార్టీ అప్లికేషన్తో ఎడ్యుకేషన్ సంబంధించి చెల్లింపులు చేసినట్లయితే ఇకపై కొత్త ఛార్జీలు అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. లావాదేవీల మొత్తంలో ఒక శాతం మేర ఛార్జీలు చెల్లించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఎస్బీఐ కార్డ్ అనేది వెల్లడించిందనమాట. అయితే నేరుగా పాఠశాల, కళాశాల విద్యాలయాల్లో పిఓఎస్ ద్వారా నేరుగా పేమెంట్ చేసినట్లయితే వాటికి ఎలాంటి ఛార్జీలు ఉండవని చెప్పేసి ఒక అప్డేట్ తీసుకొచ్చారు. వాలెట్ లోడింగ్ పైన కూడా వెయ్యి రూపాయలు దాటితే బాదుడే, అంటే వాలెట్లో లోడింగ్ వెయ్యి రూపాయలు కనుక దాటితే ఇక బాదుడే అనే విధంగా అప్డేట్ తీసుకొచ్చారు. వెయ్యి రూపాయలకి మించి చేసినప్పుడు మొత్తం అంటే ఒక శాతం ట్రాన్సాక్షన్ అమౌంట్ ఫీ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎంపిక చేసిన మెచ్యూర్స్ కోడ్ పరిధిని లావాదేవీలకి కొత్త ఛార్జీలు ఉంటాయని చెప్పేసి ఎస్బీఐ కార్డు తెలియడం జరిగింది. అదేవిధంగా థర్డ్ పార్టీ మర్చెంట్ల ఎడ్యుకేషన్ పేమెంట్స్ ఛార్జీలు మర్చెంట్ కేటగిరీ కోడ్ ఆధారంగా విభజించి అవి M C C eight two double one eight double two zero eight two four one eight two double four eight two four nine eight two double నైన్గా తెలపడం జరిగింది. ఇతర ఛార్జీలు కూడా వర్తిస్తాయి అన్నమాట. సో నగదు చెల్లింపులు, అదేవిధంగా cheque payment, card replacement late అయినట్లయితే చెల్లింపులు వంటి సర్వీసులు ఛార్జీలు వసూలు చేస్తామని ఎస్బీఐ కార్డు కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి అయితే ట్రాన్సాక్షన్ ఛార్జీలు ఎలాంటి మార్పు లేదని కూడా తెలియజేసింది అనమాట. ప్రస్తుతం నగదు పేమెంట్కు రెండు వందల యాభై రూపాయలు, పేమెంట్ లేట్ అయినట్లయితే రెండు శాతం ఫీ అనేది పడుతుంది కాబట్టి, అదేవిధంగా ఇది కనీసం ఫీ ఐదు వందల రూపాయలకైతే ఉంటుంది. అంటే రెండు వందల యాభై రూపాయల కంటే మరొక రెండు వందల యాభై ఐదు వందల రూపాయలు ఉంటుందట. చెక్ పేమెంట్ ఛార్జీలు రెండు వందల రూపాయలు ఉన్నట్లు తెలిపింది. క్యాష్ అడ్వాన్స్ ఫీ కావచ్చు, ఎస్బీఐ ఏటీఎం కేంద్రాలు కావచ్చు, ఇతర దేశీయ కేంద్రాల్లో రెండు పాయింట్ ఐదు శాతంగా నిర్ణయించింది. కనీసం ఐదు వందలుగా అయితే నిర్ణయించడం జరిగిందనమాట పేర్కొంది. ఇంటర్నేషనల్ ఏటీఎంలో క్యాష్ కనుక అడ్వాన్స్ పే వచ్చేసి రెండు పాయింట్ ఐదు శాతం వసూలు చేయనున్నట్టు తెలియడం జరిగింది. కార్డు రీప్లేస్మెంట్ ఛార్జీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలకైతే నిర్ణయించింది. అదేవిధంగా ఆర్ఎం కార్డుకు సంబంధించి పదిహేను వందల వరకు మరి ఉంటుందని చెప్పేసి, విదేశీలో ఎమర్జెన్సీ కార్డు మార్చుకోవాలనుకుంటే కనీస ఫీ వీసా కార్డులకు సంబంధించి నూట డెబ్బై ఐదు డాలర్లు ఉన్నట్లు కూడా తెలియడం జరిగింది. మాస్టర్ కార్డుకు సంబంధించి నూట నలభై ఎనిమిది డాలర్లు ఇలా ఉన్నాయన్నమాట. లేట్ పేమెంట్ ఛార్జీలకు సంబంధించి ఐదు వందల రూపాయలు, జీరోగా ఉండే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలకైతే అయితే ఐదు ఉందన్నమాట, నాలుగు వందల రూపాయలు పడుతుంది. అదేవిధంగా వెయ్యి రూపాయల నుంచి పదివేల వరకు పేమెంట్ చేసినట్లయితే ఏడు వందల యాభై వరకు ఫీ కట్టాలి. పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు లేట్ పేమెంట్ చేసినట్టయితే తొమ్మిది వందల యాభై రూపాయలు ఫీజు అనేది కట్టాలి. అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయల నుంచి యాభై వేల వరకు అయితే పదకొండు వందల మేర లేట్ ఫీ అనేది ఛార్జీలు కట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. ఛార్జీలు అయితే పడతాయని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి.